హాయ్ అందరికీ నచ్చే గుత్తు వంకాయ కూరని ఈరోజు మీకు ఈ షార్ట్లో చూపించబోతున్నాను. అయితే గుత్తు వంకాయ కూర చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అని అనుకుంటూ ఉంటారు కదా, అలా కాకుండా సింపుల్గా నేను కుక్కర్లో చేసి మీకు చూపించబోతున్నానండి. మరి రెసిపీ చూసేద్దాం పదండి.
ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అందులో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు బాగా వేగాక దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసుకొని కొద్దిగా మెంతులు వేసుకోవాలి. అలానే 2 స్పూన్లు ధనియాలు, జీలకర్ర వేసుకొని 4 ఎండుమిరపకాయలు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్క స్పూన్ చొప్పున నువ్వులు, పంకిన్ సీడ్స్ వేసుకోవాలి. 10 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచుల అల్లం ముక్కలు వేసుకొని కాసేపు ఫ్రై చేసుకున్నాక నా దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే 2 స్పూన్ల వరకు వేసానండి. మీ దగ్గర ఎండు కొబ్బరి ఉన్న వేసినా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగాక చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని నేను ఒక 2 స్పూన్ల వరకు వేసానండి. అవంతా కూడా వాటర్ పోసేసి చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మసాలా వచ్చేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టి 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు ఘాట్లు పెట్టి వేసుకోవాలి. 2 ఉల్లిపాయలని సన్నగా తరిగి వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుని వేయించుకోవాలి. చిన్న సైజు వంకాయల్ని ఒక 5 తీసుకున్నానండి. ఉప్పు నీటిలో శుభ్రంగా వాష్ చేశాక 4 భాగాల్లో కట్ చేసుకోవాలి. అందులో మసాలాని కూరకు పెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి కదా, మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను కూడా యాడ్ చేసేసి మిగిలిన మసాలా కూడా అందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా పచ్చివాసన పోయినంత వరకు ఆయిల్లో చక్కగా మగ్గనివ్వాలండి. వంకాయలు కూడా కాసేపు మగ్గాలన్నమాట. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల వరకు నేను చింతపండు రసం వేసాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసినా బాగుంటుంది. హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి 2 విజిల్స్ రానిస్తే చక్కగా మనకి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. మీకు గ్రేవీ కాస్త పలుచగా అనిపిస్తే లో ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు మగ్గించుకున్నారంటే ఈ విధంగా చక్కగా దగ్గర పడి ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. అప్పుడు మనకి గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోతుంది. ఈ గుత్తి వంకాయ కూర దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. బిర్యానీలోకి బాగుంటుంది, కొబ్బరి అన్నంలోకి బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, చపాతీ, పుల్కా దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. మీకు నచ్చితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నేను తినేటప్పటికైతే చాలా హాట్గా ఉందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. మరొక డెలిషియస్ అండ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye.